ఒక సువార్తికునికి ఇచ్చినటువంటి బాధ్యత ఏమిటి అంటే, ముఖ్యంగా మీరు తిమోతి పత్రిక ఒకటో తిమోతి, రెండు తిమోతి లేదా తీతు పత్రిక, ఈ మూడు పత్రికలను కనుక చూసినట్లయితే సువార్తికుల పత్రికలు అంటే సువార్తికునికి ఉన్నటువంటి బాధ్యతను గురించి చెప్తూ ఉంటాడు. ఈరోజు ముఖ్యంగా సత్యాన్ని ఎరిగినటువంటి సువార్తికులు కూడా నాకెందుకులే అన్నట్లు నోరు మూసుకొని ఉంటూ ఉన్నారు. ముఖ్యంగా సంఘాన్ని గురించి, రక్షణ గురించి, బాప్తిసాన్ని గురించి చాలా విషయాలు మాట్లాడాల్సిన విషయాలు వీళ్ళకి తెలియక కాదు, వీళ్ళకి తెలిసినప్పటికి కూడా ఈ విషయాలు కనుక నేను మాట్లాడితే వాళ్ళు నొచ్చుకుంటారని నోరు మెదపనటువంటి పరిస్థితి. కానీ మేలైనది చేయనెరిగి అలాగ చేయకపోతే మనకు పాపం కలుగుతుంది. ఖచ్చితంగా మనం నోరు విప్పవలసినటువంటి అవసరం ఉంది. అపోస్తులైనటువంటి పౌలు కూడా, వృద్ధుడైనటువంటి పౌలు గారు తన యొక్క మరణకాలం సమీపించినప్పుడు, మీరు రెండు తిమోతి పత్రిక కనుక మీరు గమనించినట్లయితే, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది అని చెప్పేసి అంటాడు. ఆయన వెళ్ళిపోయే ముందు యవనస్తుడైనటువంటి తిమోతికి రాసినటువంటి పత్రిక దాదాపుగా ఇది చివరి పత్రిక కావచ్చు. ఇందులో ఆయన అంటూ ఉంటాడు, వాక్యాన్ని ప్రకటించు, సమయమందు అసమయమందు ప్రయాసపడు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో, బాగా బాగా జాగ్రత్తగా గమనించండి, ఉపదేశించుచు ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. అంటే సువార్తికుడికి ఉన్నటువంటి బాధ్యత ఏమిటంటే ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎప్పుడైనా ఖండించటము, గద్దించటము, బుద్ధి చెప్పటము ఎప్పుడు అవసరం అవుతుంది? రెండు రెళ్ళు నాలుగు అనేటువంటి సత్యం నేను నమ్మాను, రెండు రెళ్ళు నాలుగు అనే ఎదుటి వాళ్ళు కూడా నమ్మారు. ఇప్పుడు ఖండించటము, గద్దించటము, బుద్ధి చెప్పటం అవసరమా? అవసరం లేదు. ఎప్పుడు అవసరం అవుతుంది? ఒకవేళ రెండు రెళ్ళు నాలుగు అనే సత్యం కాకుండా ఐదు, పది, ఇరవై, వంద, లేకపోతే ఏదైనా కావచ్చు అనేటువంటిది వాళ్ళు మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు ఏం అవసరం అవుతుంది? ఖండించు, బ్రదర్ నువ్వు చెప్పేది తప్పు. ఒక ఆయన ఉంటాడు, అసలు నువ్వు చెప్పేది తప్పు అని ఎదుటి వాళ్ళని ఎప్పుడు అనొద్దని. అరే తప్పు చెప్తే కూడా చెప్పని నీకెందుకు అంటాడు. చెప్పని నీకెందుకంటే అంటే వాళ్ళేదో చెప్పుకుంటున్నారు, వాళ్ళేదో నమ్మారు, ప్రతిదానిలోకి వెళ్ళి ఇది ఏలు పెట్టడం కాదు, ప్రతిదానిలో వేలు పెట్టడం కాదు. ఒక సువార్తికునికి ఉన్నటువంటి బాధ్యత ఏమిటి అంటే సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను నువ్వు ప్రకటించాలి. మన మీద ఉన్నటువంటి బాధ్యత. ఎడంటున్నాడు, వాక్యాన్ని ప్రకటించు, సమయమందు అసమయమందు ప్రయాసపడు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించటం మాత్రమే కాదు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. అంటే ఇక్కడ కొంతమంది ఏమని తెలియజేస్తూ ఉంటారంటే, ఇది ఈ పత్రిక రాసినప్పుడు అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినప్పుడు సంఘంలో కదా ఈ పని చేయమన్నాడు. అవును, సంఘంలో కూడా సువార్తికునికి ఆ బాధ్యత ఉంది. ఒక్కోసారి మీరు గమనించండి, సంఘంలో ఉన్నటువంటి వారు సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళు కూడా ఒక్కోసారి సత్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. సత్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు మనకేం బాధ్యత లేదా? ఒకసారి కొంతమంది అంటూ ఉంటారు, పోతే పోనే ఉండు ఆ చర్చికి అని అంటూ ఉంటారు. అంటే మనకేం బాధ్యత లేదా? చెప్పవలసినటువంటి బాధ్యత ఏమి లేదా?
చెప్పవలసినటువంటి బాధ్యత మాత్రమే కాదు, ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నువ్వు ఉపదేశించటం మాత్రమే కాదు, ఖండించటము, గద్దించటము, బుద్ధి చెప్పటము దేవుడు నీ మీద పెట్టినటువంటి బాధ్యత.